నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
లవ్లో ఇప్పుడు క్లారిటీ లేదమ్మా. లవ్లో love అనేది ఇప్పుడు ఎట్లాగైందంటే ఇన్ఫాచ్యుయేషన్, హార్ట్ఫుల్ love అయితే లేదు ఇప్పుడు. ఈరోజు ఏమైంది, ఈరోజు వాడుకున్నామా, తర్వాత ఏమైంది అనేది మనకు సంబంధం లేదు. సో హార్ట్ఫుల్ love ఎట్లా ఉంటుందంటే పేదోడా ఆ, ధనవంతుడా చూడడు, వాడు ఎట్లా ఉన్నా love చేస్తాడు, పెళ్లి చేసుకుంటాడు, life లీడ్ చేస్తాడు. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా ఉందంటే love చేసినామా, ఐదర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాడుకున్నామా వదిలేసినామా, ఉన్న love ఇప్పుడున్న సిచ్యువేషన్ అది. సో నేను నేను కూడా చాలా కేసెస్ చూస్తుంటా కాబట్టి, నేను కూడా చాలా కేసెస్లో నేను ఆల్రెడీ నేను అపియర్ అవుతుంటా కాబట్టి నాకు తెలిసి love లేదనేది. సో మోర్ దెన్ కేసెస్లో ఈ ఆఫ్టర్ మ్యారేజ్ love మ్యారేజ్లో మోర్ దెన్ కేసు అన్నీ డైవర్స్కి వస్తున్నాయి. అరేంజ్ మ్యారేజ్లో నైంటీ పర్సెంట్ అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. కాబట్టి love మ్యారేజ్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అంటే వాళ్ళ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ లేకపోవడం. అంటే బిఫోర్ లవ్లో ఉన్నంత మా ఆ, ఈ ఈ అట్రాక్షన్ కానీ ఇంకేదన్నా కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఉండట్లేదు. సో నేనేమంటానంటే love చేయొచ్చు, but after settle you can proceed. Settle అయిన తర్వాత love చేసుకొని పెళ్లి చేసుకోండి, అప్పుడు మంచి life ఉంటుంది. కానీ బిఫోర్ love చేసి పెళ్లి చేసుకోవడం అంటే హండ్రెడ్ పర్సెంట్ లవ్లో చాలా వరకు హార్డ్ ఉంటుంది. సో న్యూ జనరేషన్కి ఏం చెప్తానంటే ఇప్పుడున్న జనరేషన్కి love చేసుకోండి, బట్ సెటిల్ అయిన తర్వాత love చేసుకొని పెళ్లి చేసుకోండి, అప్పుడు life మంచి లీడ్ చేయొచ్చు. సో ఫైనాన్షియల్ కూడా బాగా సెటిల్ అవుతారు కాబట్టి. సో ఆ బిఫోర్ love అయితే వద్దండి, సెటిల్ అయినాక చేసుకోండి. That is మంచి జెన్యునిటీ ఉంటుంది అందులో, life కూడా సక్సెస్ఫుల్గా life లీడ్ చేయొచ్చు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.